ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా ఫాస్ట్ గా ఉంది బాగా ఉంది చాలా సూపర్ గా ఉంది అన్ని ఏది కావాలన్నా కానీ మనకి మంచిగా ఫిక్స్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి మరి రెడ్డి గారు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఓడిస్తాం జగన్ అంటున్నారు ఎవరు ఓడిస్తే వాళ్ళ తరం కాదు వాళ్ళ తరం ఏం కాదు అది ఇది మన తరం జగనన్న మన పిక్స్ మన తమ్ముడు జగనన్న మనకు రావాలి అప్పుడు మన చెయ్యి పై అవ్వాలి అది ఎవరు కూడా అప్పుడు రానున్న ఎలక్షన్లో నేను జగనన్నకేస్తాడు జగన్దే నా మనవడికి వేస్తారు జగన్ అబ్బా నా మనవడికి వేస్తాడు నేను జగన్కి వేస్తాను నా మనవడికి

కడప ఆర్గన్ నగర్ సార్ నా పరిస్థితి హార్ట్ షుగర్ బీపీ ఉంది ఎండకు పోతా పోతా దారిలో నిలబడిపోతే అసలు నా కష్టం నా ఉండే వస్తువు చూడండి అన్నీ నాకు నేను గవర్నమెంట్ ధర తెచ్చుకుంటాను నా పుస్తకంలో నా పరిస్థితి బాగాలేదు నర్సలేని కాళ్ళు వణుకుతాయి సార్ నాకు కొడుపులో తుబక్కని పడతా దారిలో బుడ్డాపల్లెలో పోయి అడగండి రెండు మాటలు కింది పడినానో లేదో నేను ఈ రోజు తట్టుకొని ఏ ప్రభుత్వం ఇట్లా సార్ మీరు చేసుకోండి ఓట్లు అడిగి వేయించుకోండి ఈ ఇట్లా చేసేది పద్ధతి కాదు మీకు ఈ చంద్రబాబు నాయుడు పరిపాలనను ఇంత ముందుగా చూసినాను కానీ పదహైదేళ్ళ నుండి ఇంత దిగదారే మనిషికి ఎక్కడ చూలే ప్రపంచంలోనే ఎందుకంటే నువ్వు అడుగు ఓట్లు ధర్మంగా అడిగి వేపించుకో అదొక రీజన్ ఉంటుంది కానీ ఇది ఏంది సరమాట వాళ్ళకి ముసలి వాళ్ళకి அவரே போய் வாரண்ட ரெண்டு ஓட்டுல படுத்தா கதா அனைவரும் போதும் இதுக்கு சார் நே நர்சில காலு வண்கண்ட மசி பாக వారంటీల గురించి చెప్పాలంటే సార్ వాళ్ళు సన్న బుద్ధిమంటు సార్ ఒక రూపాయి మా దగ్గర తీసుకోలే మేము ఈ వాళ్ళకి ఆరు గంటలకి ఆరున్నరకి ఏడుకి ఇచ్చిపోతాను వాళ్ళ దావా వాళ్ళు పట్టుకొని మేము కసుగు లెక్క యాభై రూపాయలు ఇస్తాను మేము నెల నెల అంత తప్ప వారంటీలకు ఒక రూపాయి మేము వీల్యా ఏంటికి వాళ్ళకి మా మా ఈ రంజాన్ నెలలో వాళ్ళకి చెప్తే మాకు దేవుడు ఒప్పడు ఏం సార్ ఈ చంద్రబాబు నాయుడు నాకు సరిపోలేదు అడుగు ఒట్లు ఇవ్వించుకో ఇది ఏంది సార్ ముస్లో ప్రాణం తీసేది నిన్ను అంటే ఉండే ప్రాణంగా పోవాలని పనులు చేస్తా మాది ఆర్కే నగర్ కడప సార్ మా ఇంటి ఆయనకు పింఛని నెల నెల వాలంటీర్లు తెచ్చిస్తా అన్నారు ఆయన పోలేడు సచివాలయానికి రాండి చంద్రబాబు నాయుడు వచ్చి వాలంటీర్లు తీసేస్తాము మీరు వా సచివాలయానికి పోండి అంటే ముస్లిం పోలేరు సార్ చాలా దూరం ఈ ఎండలకు అసలు మా ఇంటి ఇంట్లో నుంచి బయటకే పోలేడు ఆరు గంటలకే మాకు వాకిలు కొట్టి మేము పండుకొని తెచ్చిస్తా ఉన్నారు వాలంటీర్లు ఇప్పుడు వాళ్ళని తీసేసి సస్పెండ్ చేస్తాము మీరు ఎడికన్నా తెచ్చుకోండి మేము వాలంటీర్లను తీసేస్తామంటే అదేం న్యాయం కాదు సార్ మీరు అట్లా చేయకూడదు వాలంటీర్లు ఏం తప్పు చేసినారు సార్ వాళ్ళు నెల మాకు పింఛన్ తెచ్చిస్తున్నారు వాళ్ళు ఇంతవరకు మేము ఒక రూపాయి కూడా ఇచ్చిందిలే వాళ్ళకు వాళ్ళు మాకు బాగా చేస్తా వాళ్ళని తీసేసి వాలంటీర్లు వద్దు మీరు సచివాలయానికి పోండి అంటే మేము సచివాలయానికి పొద్దు పోతాం వాళ్ళు కాదంటారు మళ్ళా మరుసిన రమ్మంటారు అట్లా ఎన్నిసార్లు పోవాలి సార్ ఎంత జనం ఉంటారు ఎంత మంది కానీ ఇస్తారు సార్ వాలంటీర్లు వాళ్ళు కాంగ సచివాలయంలో ఆడ కొట్లాడుకొని ముస్లిం ముత్తుకపోయి అన్నము నీళ్లు లేక ఎండలకు పడిపోతే కష్టం అదేం సార్ అట్లా చేయడం చంద్రబాబు నాయుడు తప్పు కదా అది లేకుండా వాలంటీర్లే వచ్చి మాకు పింఛించేడుగా ఏర్పాటు చేయండి సార్ అది బాగుంటది అదే పేదవాళ్ళ కడుపు కొట్టాలి చంద్రబాబు నాయుడు నువ్వు కావాలంటే వాళ్ళని కూడా పెట్టుకో వాలంటీర్లను కూడా నువ్వు వచ్చి నేను వాలంటీర్లను తీసేస్తా అని అందరినీ బీద నోరు కొట్టకూడదు నువ్వు నువ్వు కావాలంటే ఓట్లు అడిగి వేయించుకో నీ అభిమానం ఉంటే వేస్తారు ఎవరు అభిమానం ఉంటే వేస్తారు ఇది చేయడం చాలా తప్పుసారి చంద్రబాబు నాయుడు క్షమించి మాకు అందరికీ మేలు చేసి వాలంటీర్లను వచ్చి మా ఇంట్లో ఇచ్చాడుగా చూడండి